శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి 2025వ సంవత్సరం మే నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. మరి మకర రాశి వారికి శని భగవానుడు తృతీయ స్థానంలో ప్రవేశించడంతో వీరి జీవితంలో ఒక కొత్త మార్పు, అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో జరిగిపోయినటువంటి జీవన విధానానికి డిఫరెంట్గా మళ్ళా కొత్తగా ఏదైనా వారి యొక్క పని, వృత్తి, ఉద్యోగం ప్రారంభించి తిరిగి కోల్పోయినటువంటి వైభవాన్ని తిరిగి సంపాదించడానికి చాలా వరకు అనుకూలత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు, మరి శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు, పంచమ దశమాధిపతిగా తృతీయ స్థానంలో ఉచ్చ పొందుతూ మరి శని గ్రహంతో కలిసి ఇంచుమించుగా ఈ నెలంతా ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే లగ్న దశమాధిపతుల కలయిక వల్ల ఏమవుతుందంటే ఉద్యోగ విషయంలో అభివృద్ధి ఏర్పడుతుంది, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ రావడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే ఇంకా అది మిగతా వాళ్ళకన్నా చాలా అత్యధికంగా పదవి రావడం, అభివృద్ధి కలగడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి అంటే మగవారికి కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ ప్రయత్నంలో తెలుసున్న సర్కిల్లో లేదంటే మీ కొలీగ్స్ కానీ క్లాస్మేట్స్తో కానీ వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. మొత్తం మీద వృత్తిపరమైన సమస్యలు తొలగుతాయి, నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఇక పంచమాధిపతిగా పూర్వపుణ్యస్థానం శుక్రుడు కూడా ఈ శని భగవానుతో కలగడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి, అంటే మీరు ఏ రంగంలో ఉన్న ఒక నటన, నాట్యం, మ్యూజిక్, రికార్డింగు ఎందులో ఉన్న మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏదో ఒక అవకాశం కానీ పదవి కానీ ప్రోత్సాహం కానీ లభించే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా రాహు ఎక్కడైనా ఉన్నప్పుడు అది సాఫ్ట్వేర్ రంగం కానీ సినిమా ఇండస్ట్రీ కానీ కంప్యూటర్కు సంబంధించింది ఏ విద్య అయినా సరే మీకు అవకాశంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఫైనల్గా ఏదైనా మీకు ఎందులో ప్రవేశం ఉన్నా ఆ రంగంలో మీరు ప్రవేశించి ఇంకా అభివృద్ధి చెందుతూ మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే సమయం అన్నది ఇప్పుడు ఉన్నది. అందువలన గతంలోలాగా ప్రతిదాన్ని పక్కన పెట్టి తర్వాత చూద్దాం అనుకుండా ప్రస్తుతం మీరు సిన్సియర్గా ప్రయత్నం చేసి 1కి 2 సార్లు ప్రయత్నం చేస్తే 100% మీ యొక్క అర్హతకు తగినటువంటి హోదా, ఉపాధి లభించే అవకాశం ఉన్నది. దాని తర్వాత రాహు కాబట్టి సరే కొంత ఎక్కువ ఆశ ఉన్నప్పుడు కూడా అది నెరవేరే అవకాశం ఉంది. దాని తర్వాత ఇంచుమించుగా ఈ రాహు కూడా ఈ 18వ తారీఖున మరి వక్ర గమనంలోకి రెండో స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే కుటుంబ స్థానంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా మీరు కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. అంటే అది ఉద్యోగరీత్యా ఏదైనా ఒక కమర్షియల్ సిటీకో ఒక బాగా పేరున్నటువంటి పట్టణానికో మైగ్రేట్ అయ్యి అక్కడ మీ విధి నిర్వహణ చేయవలసి ఉంటుంది. సో ఏదైనా కొన్ని పరిశ్రమలకి కొన్ని బాగా ఫేమస్ అయి ఉంటాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కావాలంటే హైదరాబాదో బెంగళూరు వెళ్ళవలసి ఉంటుంది. సినిమాలో ప్రవేశించాలంటే హైదరాబాదో చెన్నైయో వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా మీ ప్లేస్ మారడం జరుగుతుంది. దానికి అనుబంధంగా ప్రస్తుతం 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు కూడా ఈ 15వ తారీఖున అంటే రాహుతో పాటు సుమారుగా 3 రోజుల ముందుగానే గురువు కూడా మారుతున్నాడు. గురువు 6వ స్థానానికి రావడం జరుగుతుంది. 6లోకి వచ్చిన గురువు ఏం చేస్తాడు? 2, 6, 10 స్థానాలు యాక్టివేట్ చేస్తే ఉద్యోగం మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. ఉద్యోగపరంగా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ రాహువు ప్లస్ గురువు కలయితో మీరు మళ్ళీ మీ కొత్త ఉపాధి అవకాశాలు, కొత్త సంపాదన, అంటే ఆదాయం కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఏదైనా ఒక విషయాన్ని అనేక రెట్లు పెంచే గుణం గురువుకే ఉంటుంది, అలాగే రాహువుకు ఉంటుంది. ఇద్దరికీ కూడా పంచమ భాగ్య దృష్టిలు ఉంటాయి కాబట్టి ఇద్దరు కూడా ఒక విధంగా శుభాన్ని కలజేస్తూ ఉంటారు. అయితే గురువిచ్చే శుభాలు చాలా ఆస్పీషియస్గా ఉంటాయి, రాహు ఇచ్చిన కొద్దిగా కల్తీతో కూడుకున్నవి, కొద్దిగా అక్రమంగా ఉన్నవి ఉంటుంటాయి. బట్ ఏదైనా అది మనం ఉపయోగించే స్థాయిని బట్టి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేదంటే ఇక్కడ రాహు హ్యాండ్ కూడా ఉంది కాబట్టి కొద్దిగా ప్రతిభ ఉన్న ఏదో ఒక డాక్యుమెంటో ఏదో రికార్డ్స్ మొత్తం మీద అన్నీ కలిపి సృష్టించి మీకు అర్హత ఉన్నా లేకపోయినా దేంట్లో దాంట్లో ప్రవేశించడానికి మరి రాహు కూడా సహకరిస్తాడు. కాబట్టి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. దాని మీద ఎక్కువ దృష్టి పెట్టండి. అటు రాహు అటు గురువు మార్పుతో కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మిగిలింది ఏకంగా ఒక కుజగ్రహం, సప్తమ స్థానంలో కుజగ్రహం, రెండో స్థానంలో రాహు. ఇది కుటుంబ విషయాలు కొద్ది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య గ్యాప్ రావచ్చు. ఎవరో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగం, వేరే చోట ఉద్యోగం రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ రిలేషన్ తగ్గే అవకాశం ఉంది. లేదా కొన్ని సందర్భాల్లో ఏదో చిన్న చిన్న గొడవలు పడి దూరంగా విడిపోయే సూచనలు కూడా కంపల్సరీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వైవాహిక జీవితానికి అంగీకరించడు, భార్యాభర్తలు కలిసి ఉండడానికి ఇష్టపడ్డు. మరి ఈ కారణం వల్ల మరి ఇవన్నీ కలిసినప్పుడు మీరు కొద్దిగా దూరంగా ఉద్యోగానికి వెళ్ళి అక్కడ సంపాదించి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఇంచుమించుగా నెల 2 నెలల తర్వాత మళ్ళీ అన్నీ సర్దుకుంటే మళ్ళీ తిరిగి భార్యాభర్తలు ఒక చోట చేరి మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. గ్రహాలని జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్షపళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది. అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్న తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి, అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే, ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.